Telangana అడవుల నిశ్శబ్దంలో ఒక విశ్వాసం జన్మించింది. త్యాగం, ధైర్యం, భక్తికి ప్రతీకగా నిలిచింది. ఆమెని సమ్మక్క లక్షలాది భక్తుల విశ్వాసానికి ప్రతీక. మేడారం అడవుల్లో నిలిచిన దేవత ఇది సమ్మక్క సారలమ్మ గాథ. పూర్వకాలంలో దండకారణ్య ప్రాంతంలో వేటకు వెళ్ళిన గిరిజన నాయకుడు పడిగిద్ద రాజుకి అడవిలో ఒక అద్భుత శిశువు కనిపిస్తుంది. ఆ బాలిక ముఖంలో దైవకాంతి మెరిసిపోతుంది. ఆమెను దేవీ స్వరూపంగా భావించి ఇంటికి తీసుకువచ్చి సమ్మక్క అని నామకరణం చేశారు. చిన్ననాటి నుంచే సమ్మక్కలో అద్భుత శక్తులు కనిపించేవి. కాలక్రమంలో సమ్మక్క పెద్దగయ్యాక ఆమెకు ఒక కుమార్తె జన్మిస్తుంది. ఆమె పేరు సారలమ్మ. తల్లిలాగే సారలమ్మ కూడా ధైర్యవంతురాలు. ప్రజల కష్టాలను తన కష్టాలుగా భావించిన దేవత. రాజుల అన్యాయం పోరాటం. ఆ కాలంలో స్థానిక రాజులు గిరిజనులపై అధిక పన్నులు విధించి అణిచివేతకు పాల్పడతారు. ఈ అన్యాయాన్ని సమ్మక్క తట్టుకోలేదు. ప్రజల గౌరవం కోసం ఆయుధం ఎత్తింది. రాజులపై పోరాటానికి దిగింది. ఈ పోరాటంలో సమ్మక్క, సారలమ్మ తల్లి కూతుళ్ళు వీరోచితంగా యుద్ధం చేశారు. రాజ్యాది కోసం కాదు, ప్రజల ఆత్మగౌరవం కోసం. యుద్ధం అనంతరం సమ్మక్క అడవిలో అంతర్ధానం అయిందని భక్తుల విశ్వాసం. సారలమ్మ కూడా దైవత్వంలో లీనమైందని చెప్తారు. వారు మరణించలేదు, అడవిలోనే దేవతలుగా నిలిచిపోయారని గిరిజనుల అచంచల విశ్వాసం. మేడార జాతర మహత్యం. ప్రతి రెండేళ్లకు ఒకసారి జరిగే మేడారం సమ్మక్క సారలమ్మ జాతర ఆసియాలోనే అతిపెద్ద గిరిజన జాతరగా ప్రసిద్ధి చెందింది. లక్షలాది మంది భక్తులు బెల్లం నైవేద్యం సమర్పించి తమ మొక్కులను తీర్చుకుంటారు. ఇక్కడ విగ్రహాలుండవు, బ్యాంబూ కర్రలే దేవత ప్రతీకలు. ఇదే గిరిజన సాంప్రదాయం. ఈ కథ మనకు చెప్పే సందేశం ఒక్కటే: అన్యాయానికి ఎదురు నిలవడం ధర్మం, ప్రజల కోసం పోరాడడం దైవత్వం. సమ్మక్క సారలమ్మ ఆశీస్సులు పొందాలంటే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. భక్తి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching. Sammakka Saralamma ఆశీస్సులు పొందాలంటే ఈ వీడియోకి లైక్ చేయండి. భక్తి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching.